హాయ్ అందరికీ, this is Lakshmi. మీరంతా ఎప్పుడూ హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీరు నా పేరు విని ఉంటారు, చాలామంది నా వాయిస్ విని ఉంటారు. సో ఎందుకంటే పేరు కూడా అదే పెట్టాము, Vijaya Padham Tarot 2 అనేసి ఈ ఛానల్కి. ఇదేంటంటే ఇది ముందే నేను స్టార్ట్ చేశాను, కానీ ఇందులో వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే నాకు Vijaya Padham Tarot 1 ఛానల్తోనే సరిపోయేదన్నమాట. సో ఇప్పుడు ఏంటైందంటే అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇన్ని రోజుల నా కష్టము, ఏదైతే నా ప్రయత్నం ఉందో, మీ ప్రేమ అభిమానం ఎంతైతే ఉందో, సో అది ఇవాళ నేను మిస్ అవుతున్నాను. ఎందుకంటే Vijaya Padham Tarot channel అయితే కొన్ని రీజన్స్ వల్ల రిమూవ్ అయింది. అది కూడా నేను డిలీట్ చేయడం, మళ్ళీ అది సేమ్ అదే పెట్టడం వల్ల యూట్యూబ్ అయితే నా ఛానల్ని డిలీట్ చేసింది. సో అది మళ్ళీ రికవరీ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాం. సో మీరందరూ కూడా ఆ ఛానల్ మళ్ళీ తిరిగి రావాలని బ్లెస్ చేయండి. Vijaya Padham Tarot channel subscribers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా Vijaya Padham Tarot 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంక నుంచి మన వీడియోస్ ఇందులోనే వస్తాయి. సో అందులో ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ వాళ్ళ ప్రేమ కానీ నేను చాలా మిస్ అవుతున్నాను. నాకు దాని గురించి చాలా బాధ అవుతుంది. ఛానల్ పోయినప్పటి నుండి దాని గురించి నాకు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఒకరోజు వీడియో రాకపోయినా కూడా జనాలు చాలా ప్రేమగా అడిగేవారు, మెసేజ్ చేసేవారు. సో ఏమైందక్క వీడియో చేయలేదు, హెల్త్ ఏమైనా బాగాలేదా, ఇట్లా అడిగేవారు అనమాట. మీ అందరి ప్రేమను కూడా నేను మిస్ అవుతున్నాను. ఇది ఇప్పుడు నేను ఈ వీడియో చేసినా కూడా యూట్యూబ్ మన వీడియోని చాలామందికి రీచ్ అయ్యేలా చేస్తేనే ఇది మీ దాకా వస్తుంది. సో యూట్యూబ్ ఈ వీడియోని ఎంతవరకు జనాలకు రీచ్ అయ్యేలా చేస్తుందో నాకు తెలియదు. సో ఒకవేళ ఎక్కువ మందికి రీచ్ అయ్యింది అనుకోండి, మన Vijaya Padham Tarot channel subscribers ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో కంటిన్యూగా వీడియోస్ అన్నది వస్తాయి. ఇంకా యూట్యూబ్ జనాలకు రీచ్ కాకుండా చేసిందంటే మనం ఏం చేయలేము. సో ఎంతవరకు రీచ్ అవుతుందో అంతవరకు మీరు ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా మీ స్టేటస్లో పెట్టడం కానీ, లేకపోతే మీ ఫేస్బుక్లో పెట్టడం కానీ, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే అందులో పోస్ట్ చేయడం కానీ, మీకు తెలిసిన వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం కానీ చేయండి. సో త్వరలోనే మనం Vijaya Padham Tarot ఛానల్కి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీ అందరి సపోర్ట్ నాకు మళ్ళీ లభిస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అంతమందిని రీచ్ అవ్వడం అన్నది సామాన్యమైన విషయం అయితే కాదు.
చూద్దాము ఈ వీడియో యూట్యూబ్ ఎంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుందో చూద్దాం. యూట్యూబ్ రీచ్ అయ్యేలా చేయకపోతే మనం ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా ఏ ప్రయోజనం ఉండదు. సో ఏంటంటే మన వీడియోస్ని ఫస్ట్ యూట్యూబ్ జనాలకు రీచ్ అయ్యేలా చేయాలి, అప్పుడే మనం జనాల్లోకి వెళ్ళగలుగుతాం. లేదు అంటే మనం ఏం చేయలేము. ఆ ఛానల్ పోవడం వల్ల నేనైతే చాలా అప్సెట్ అయ్యాను. సో ఇంకా అందులోంచి నేను బయటికి రాలేకపోతున్నాను. ఎందుకంటే నాకు వీడియో చేయకపోతే ఎలా ఉందంటే ఏదో పోగొట్టుకున్నట్లు అనిపిస్తుంది. మీతో మాట్లాడకపోతే, మీ అందరి ప్రేమ నాకు లేకపోతే నాకు ఎలాగో అనిపిస్తుంది. చాలా వరకు ఇప్పుడు ఒక 4-5 డేస్ నుంచి బాధపడుతున్నాను. ఈ ఛానల్ రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వస్తే సంతోషం, అది కూడా మీకు నేను ఏ విషయం చెప్తాను. ఒకవేళ రాకపోతే మన వీడియోస్ ఇందులోనే కంటిన్యూ అవుతాయి. సో అందరూ కూడా ఆ ఛానల్ని ఎలా ఆదరించారో ఈ ఛానల్ని కూడా అలాగే ఆదరించాలని నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఓకేనా? మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదము.